Welcome to Ramoj TV.
Child అనే భారీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, జిల్లా కలెక్టర్ నాగరాణి, సినీ గాయని మధుప్రియ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హోం మినిస్టర్ మాట్లాడుతూ యువత మద్యానికి, గంజాయికి, డ్రగ్స్ కి బానిసయ్యి ఆడపిల్లల జీవితాలను నాశనం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ప్రతి ఇంట్లోనూ ఆడపిల్లలు ఉండడం శుభప్రదమన్నారు. ప్రతి వ్యక్తి ఆడవాళ్లలో అక్కను, చెల్లిని చూడాలన్నారు. ప్రతి తల్లిదండ్రులు కూడా అమ్మాయిలను నేర్పించే క్రమశిక్షణ అబ్బాయిలకు కూడా నేర్పిస్తే ఈ దారుణాలు జరగవన్నారు. కార్యక్రమంలో అనేక మంది ప్రముఖులు పాల్గొన్నారు.
మన అనితి గారిని 2K run ప్రారంభించవలసిన కోరుతూ ఉన్నాం. కొద్దిగా కిందకి పెట్టండి, సైడ్ కిందకి పెట్టండి.
సహాయ సహకారాలు అందించి ఈ రోజు ఈగల్ అనే ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకునే పొజిషన్కి ఈ రోజు గవర్నమెంట్ వచ్చిందంటే అది ఈ రోజు మీరందరూ కూడా చేస్తున్న సహకారం. దానికన్నా ముందు ఎంతో మంది విద్యార్థుల తాలూకా భవిష్యత్తు పాడైపోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఏ నేరాలు జరిగినా కూడా దానికి అంశం తిరిగి గాంజాయే వచ్చిందంటే దాని గాంజా పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో మీ అందరికీ తెలుసు.